Telangana working journalists federation T W J F రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య, ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య, ఉపాధ్యక్షులు పి ఆనందం, బండి విజయ్ కుమార్, వల్లాల జగన్, కార్యదర్శి వివేకానంద తదితరులు సోమవారం జనగాం, హన్మకొండ జిల్లాల్లో పర్యటించి జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జర్నలిస్టుల సమస్యలపై పోరాడుతున్న ఈ సంఘంలో సభ్యులుగా చేరాలని అధ్యక్షుడు మామిడి సోమయ్య కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర కార్యదర్శి దయాసాగర్, హన్మకొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టీవీ రాజు, గోపాల్, జనగాం జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, అక్రెడిటేషన్ కమిటీ సభ్యుడు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మన పరిస్థితి చూస్తున్నాం, చాలా దారుణంగా మారుతుంది. రాను రాను పడిపోతున్నాయి. కొంతమంది మీడియా వాళ్ళను దేని అది జర్నలిస్టులలో ఐక్యత ఒకటి, ప్రజల కూడా చులకన ప్రభుత్వం చులకన భావం కనిపిస్తున్నారు. కాబట్టి దీనికి ఎంతటి ప్రధానంగా ఇవన్నీ పోవాలంటే మెయిన్ మనకు ఒక గొడుగు లాంటిది సంఘం, యూనియన్, ఆ యూనియన్ అనేది ఉండాలని చెప్పేసి మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా ఫెడరేషన్ బలోపేతం చేయడానికి అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెండు వేల ఆరులో అప్పటిదాకా మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఒకే ఒక సంఘం, ఆ యూనియన్ ద్వారానే మన అందరం కూడా జర్నలిస్టులందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు ఒకటే యూనియన్ కాబట్టి ఏకపక్ష నిర్ణయాలు లేకపోతే అప్రజాస్వామిక విధానాలు పాటించడం వల్ల ఆ యూనియన్ నుంచి మనం అందరం చాలా మంది బయటకు వచ్చాము. అందరం కూడా బయటకు వచ్చి మనం ఫెడరేషన్ ని స్థాపించడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేయించి రెండు వేల ఎనిమిదిలో బ్రహ్మాండంగా మన రాష్ట్రంలో నెంబర్ వన్ యూనియన్ గా మహాసభ రాష్ట్ర మహాసభ పెట్టి అంతా అన్ని ఉమ్మడి రాష్ట్రంలో జిల్లాలో మేము కమిటీ చేసి చేయడం జరిగింది. తెలంగాణ ఏర్పడిన కూడా తెలంగాణ ఫెడరేషన్ తరఫున మనం జిల్లాలో గట్టి ఫైట్ చేస్తున్నాము. జర్నలిస్ట్ మీద పోరాడే ఏకైక సంఘం అంటే జర్నలిస్ట్ ఫెడరేషన్ మాత్రమే. ఖచ్చితంగా మనం చెప్పుకోగలుగుతుంది. ఎందుకంటే సంఘాలు కూడా వాళ్ళు అధికారం కోసం, పదవుల కోసం, స్వార్థం కోసం ప్రభుత్వాలకు వెళ్ళిపోయి ప్రభుత్వాలకు అంగన చేరి వాళ్ళు వృద్ధి కోసం ప్రయత్నిస్తున్నదని పదేళ్ళుగా జర్నలిస్టులకు ఏ జర్నలిస్టు కూడా సరైన న్యాయం చేసిన దాఖలాలు లేవు. కానీ ప్రభుత్వాలు మారినాక ఏ కూడా కొత్త కార్డులు ఇవ్వడం లేదు. గత ప్రభుత్వాన్ని చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంగనే చేసింది. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఎండగట్టి వీటి మీద మనం గట్టిగా పోరాటం చేయాలంటే మనం మెయిన్ మెంబర్షిప్ బలం, సభ్యత్వం ఖచ్చితంగా ఉండాలి. ప్రతి జిల్లాలో కూడా ఇవాళ కొన్ని జిల్లాల్లో ఆశ్చర్యం వస్తుంది నాకు, కొన్ని జిల్లాల్లో హైయెస్ట్ మెంబర్షిప్ వస్తుంది, కొన్ని జిల్లాలో అయితే ముప్పై నలభై మంది సభ్యులుగా ఉంటున్నారు. వాళ్ళు ఏం చేయలేరని చెప్పేసి ఆ సంఘాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది జిల్లాలో నాకు ఫోన్ చేస్తున్నారు, మీరు చేస్తారు సార్ కానీ చేపించుకునే నాయకత్వం అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తున్నారు. నాకు చాలా బాధ ఉంది. మీరు నేర్చుకోవట్లేదు, మీరు ఏదో మామూలుగా నేర్చుకోమంటే పీడిఎఫ్ పేపర్ పెట్టి రప్పించేవాళ్ళు చేసుకోకండి. చిన్న పేపర్ వస్తా ఉంటే చేసుకోకపోవడం అనేది చాలా తప్పు. కాబట్టి చెప్తుందంటే ఇక్కడ వచ్చే వాళ్ళని జాయిన్ చేసుకొని వాళ్ళ సభ్యత్వం పెట్టుకొని అర్థం చేసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా అన్ని మరి పనిచేసి రాబోయే రోజుల్లో మహాసభలు పూర్తి చేసుకొని కొత్త కమిటీ కూడా ఎన్నికలు జరగబోతుంది కాబట్టి మహాసభలు పెట్టి అందరూ కూడా కమిటీ ఎన్నిక చేసుకొని సభ్యత్వం చేస్తాం. ఆ సభ్యత్వం బట్టి స్టేట్ కమిటీ ఉంటుంది. ప్రభుత్వం తీసుకోవాలంటే సభ్యత్వం ఉండాలి, సంఖ్య ఉండాలి. దాంట్లో సభ్యత్వం లేదు. మనం ఈ సబ్సిడీ అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి గారు రోసయ్య రోసయ్య ఉన్నప్పుడే నెంబర్ వన్ యూనియన్ నుంచి ఆ జగన్ చెప్పారు. లోపాలు ఉన్నాయి కాబట్టి ఓవర్.